Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో వినాయకునికి నూటొక్క టెంకాయలు కొట్టి రాష్ట్ర క్యాబినెట్ లో సవితకి మంత్రి పదవి దక్కాలని వినాయకునికి దర్శించుకున్న గోరంట్ల తెలుగు తమ్ముళ్ళు మొక్కు తీర్చుకొని రేపు జరగబోయే ప్రమాణ స్వీకారానికి బయలుదేరిన గోరంట్ల తమ్ముళ్ళు.
మా అభిమాన నాయకుడు చంద్రబాబు నాయుడు రేపు ప్రమాణ స్వీకారానికి గోరంట్ల పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల నుంచి వస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈరోజు మా సవితమ్మక్క గారు బస్సులు అరేంజ్ చేసినారు. ఇక్కడి నుంచి ఆమెకు ఆమె కోసం విజయవాడకు వెళ్ళడానికి బయలుదేరి ఇక్కడ వినాయకుని గుళ్ళో గోరంట్ల మండలం నుంచి ఇక్కడ మంత్రి పదవి కూడా రావాలని కోరుకుంటూ వినాయకుని నూట ఒక్క టెంకాయలు కొట్టడం జరిగింది. ఆమెకు మంత్రి పదవి రావాలని ఆకాంక్షిస్తూ దేవుని కోరుకుంటూ మంచి జరగాలని అభినందిస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ప్రమాణ స్వీకారానికి గోరంట్ల మండలం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఇక్కడి నుంచి ఇప్పుడు బయలుదేరి రేపు అక్కడ ప్రమాణ స్వీకారానికి హాజరు కావాలని మేము వెళ్తున్నాము. ఈ సందర్భంగా మన పెనుగొండ నియోజకవర్గం తెలుగు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి సవితమ్మ అక్క గారికి మంత్రి పదవి దక్కాలని వినాయకుని గుడి సాక్షి నూట ఒకటి టెంకాయలు కొట్టి వేడుకున్నాము. అదేవిధంగా అక్కగారికి మంత్రి పదవి వస్తుందని ఆశతో ఆకాంక్షిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ, మండల నాయకులందరూ మేము కోరుకుంటున్నాం వినాయకుడిని.
తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ గారు అఖండ మెజార్టీతో గెలి గెలిచినందుకు మేమందరూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం ప్రజలందరికీ. అలాగే ఈరోజు రేపు జరగబోయే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అన్ని మంచి జరగాలనే ఉద్దేశంతో, అలాగే సవితమ్మక్క గారికి మంత్రి పదవి దక్కాలనే ఉద్దేశంతో ఈరోజు గోరంట్లలో నూట ఒక్క టెంకాయ కొట్టడం జరిగింది. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి సవితమ్మక్క గారు మన నియోజకవర్గంలో, మన జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. గెలుపొందారు అంటే ఆమె ఎలాంటి వ్యక్తి అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఆమె పదవి లేక లేకముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆ సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి మన కార్యకర్తలు వాళ్ళ చేరవేసినారు కాబట్టి ఆ చేరవేసిన సుసందర్భంగా వాళ్ళందరూ సవితమ్మక్క గారికి అత్యధిక మెజా మెజార్టీ తెప్పించినారు. కావున మనం కూడా మన అందరి కోరిక ఏమి, పదవి లేనప్పుడే ఒక ఉన్నత ఆశయాలతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు కాబట్టి పదవి అదే అంటే మంత్రి పదవి వస్తే ఇంకా ఇంకా ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారు మన జిల్లాని కానీ మన రాష్ట్రాన్ని కానీ ప్రతి ప్రతి ఒక్కరిని ప్రతి ఏరియాను డెవలప్ చేస్తారని ఆకాంక్షిస్తూ దేవుణ్ణి మరొకసారి వేడుకుంటూ సవితమ్మక్క గారికి మంత్రి పదవి ఇవ్వాలని మనస్ఫూర్తిగా మన గోరంట్ల నియోజక పెనుగొండ నియోజకవర్గ ప్రజలందరి తరఫున దేవుణ్ణి వేడుకుంటూ సవితమ్మక్క గారికి మంత్రి పదవి ఇవ్వాలని ఆకాంక్షిస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పెనుగొండ ఉమ్మడి నియోజక అభ్యర్థిగా సవితమ్మ గారు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీన పార్టీ ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంగా ఆమెకు శుభాకాంక్షలు. మరియు అలాగే రేపు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార స్వీకారోత్సవానికి గోరంట్ల మండలం నుంచి తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన సైనికులు, బీజేపీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి వెళ్తున్నాం. రేపు చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో ముఖ్యంగా మన పెనుకొండ అభ్యర్థి అయినట్టు ఎమ్మెల్యే అయినటువంటి సవితమ్మ గారుకి చోటు దక్కే అవకాశం ఉందని కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఆ కార్యక్రమానికే ఈ నూట ఒక్క టెంకాయ కొట్టడం కూడా జరిగినది. అలాగే ఎన్నో పోరాటాలు చేసి టికెట్ సంపాదించుకున్నటువంటి రాజకీయ ఘన చరిత్ర కలిగినటువంటి సవితమ్మ గారికి ఇస్తేనే బాగుంటుందని చెప్పి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఎట్లా అఖండ మెజార్టీతో గెలిచింది, మంత్రి పదవి కూడా ఇస్తే బాగుంటుందని చెప్పి మా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కోరుకోవడం జరిగినది. జై తెలుగుదేశం.